peddapalli జిల్లా కేంద్రంలోని మంచినీళ్ల బావులలో, డ్రైనేజీలలో బ్లీచింగ్ పౌడర్ చల్లారు స్థానిక మాజీ కౌన్సిలర్ saresh babu. peddapalli జిల్లా కేంద్రంలో సోమవారం రోజున ఉదయం ఏడు గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని కుమ్మరిబావి, కంచరబావి స్థానిక డ్రైనేజీలలో చెత్త పేరుకుపోవడంతో బ్లీచింగ్ పౌడర్ చల్లారు. ఈ నేపథ్యంలో స్థానిక మాజీ కౌన్సిలర్ saresh babu మాట్లాడుతూ peddapalli జిల్లా కేంద్రంలోని పలు కాలనీలకు కంచర్బావి, కుమ్మరిబావి నుండి మంచినీటి సరఫరా జరుగుతుందని, కానీ మున్సిపల్ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో పూర్తిగా చెత్త పేరుకుపోయి చిన్న చిన్న దోమలు, పురుగులు నీళ్లల్లో వస్తున్నాయని తనకు సమాచారం స్థానికులు ఇచ్చారని పేర్కొన్నారు. కానీ తాను మున్సిపల్ శాఖ అధికారులకు సమాచారం అందించినా వారు స్పందించకపోయేసరికి పట్టణంలోని కుమ్మరిబావి, కంచర్బావిలలో తానే స్వయంగా బ్లీచింగ్ పౌడర్ చల్లారని పేర్కొన్నారు. ప్రతిరోజు peddapalli మున్సిపల్ పరిధిలోని పలు కాలనీలకు నీటి సరఫరా జరిగే ఈ రెండు బావులు రెండు కళ్ళ లాంటివని saresh babu పేర్కొన్నారు. కానీ వాటిని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకున్నట్లయితేనే నీటి నిల్వలు సరిగ్గా ఉంటాయని, peddapalli మున్సిపల్ పరిధిలోని పలు కాలనీలకు పన్నెండు వార్డులో ఉన్న ఈ బావుల నుండే నీటి సరఫరా నల్లాల ద్వారా జరుగుతుందని, నీరు శుభ్రత లేనట్లయితే ప్రజలు అనారోగ్య బారిన పడే పరిస్థితి ఉంటుందని మున్సిపల్ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు నీటిని పరీక్షిస్తూ చర్యలు చేపట్టాలంటూ మున్సిపల్ శాఖ అధికారులకు తెలిపారు పన్నెండో వార్డు మాజీ కౌన్సిలర్ saresh babu.
peddapalli పట్టణంలో పన్నెండవ వార్డులో రెండు peddapalli ప్రజలకు దాహార్తిని తీర్చిన ఒకటి కంచర్బావి, ఇంకొకటి కుమ్మరి బావి ఉన్నది. ఈ యొక్క కుమ్మరి బావిలో చాలా రోజుల నుంచి మున్సిపల్ అధికారులకు కోరడమైంది, వారు పట్టించుకుంటలేరు. చెత్త, పాకురు, తోక పురుగులు లాంటివి తయారైనాయి, బ్లీచింగ్ పౌడర్ వేయండి, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, దురదలేస్తుంది అని చెప్తే అధికారులు ఎవరు కూడా స్పందించక పట్టించుకోకపోవడంతో స్థానిక ప్రజలు ఎవరు ఎవరైతే ఉన్నారో నాకు చెప్పడంతో ఈరోజు కంచర్ బావిలో అయితేనేమి, కుమ్మరి బావిలో అయితేనేమి బ్లీచింగ్ పౌడర్ వేసి ఆ యొక్క చెత్త పాకురు అనేది తోక పురుగులు చనిపోయే విధంగా బ్లీచింగ్ పౌడర్ వేయడం జరిగింది. ఇప్పుడు ఈ కుమ్మరి బావి అనేది ఏదైతే ఉందో peddapalliలో తిలక్ నగర్ కావచ్చు, ఇటు సాగర్ రోడ్డుకు ఇరవై తొమ్మిదో వార్డు, అలాగే కమాన్ ఏరియా వరకు ఈ యొక్క నల్లల ద్వారా నీరు వెళ్తుంది. వారు ఇవి తాగే నీళ్ళు అనుకొని తాగుతున్నారో లేకపోతే స్నానాలకు వాడుకున్నా కూడా దురదలేస్తూ వారు చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి ప్రజల సమస్యను దృష్టిలో పెట్టుకొని ఇలాంటి ఏదైనా సమస్య ఉన్నప్పుడు స్థానికంగా మేము ఇక్కడ అందుబాటులో ఉంటూ మాకు వాళ్ళు చెప్తే మేము అధికారులకు చెప్తే పట్టించుకోవాలి. పట్టించుకోని యెడల దీని పట్ల కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.